కాకినాడలో యూనివర్సిటీలో shooting, somewhere in the year of year మర్చిపోయాను,
ఏ సినిమా అనేది అది ఇదేనా బంగారు మనిషా?
అది కాదు బంగారు మనిషి కరెక్ట్. శరత్ బాబు ఉన్నారు ఆయన విలన్ అందులో. తర్వాత సారు, నేను, చాలామంది ఉన్నారు అక్కడ. అవుట్డోర్ షూటింగ్ అండి. అంత జనం. నేను ఎంజిఆర్ గారితో షూటింగ్ చేసేటప్పుడు చూశాను. తర్వాత సార్తో షూటింగ్ చే NTR గారితో, ఎంజీఆర్ NTR ఎంత లక్కో మాకు, ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు చూశాను. ఇంకా మీరు ఇక్కడి నుంచి తిరిగారంటే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అంతే, జనమే జన సముద్రం. ఇది వెనకాల మొత్తం యూనివర్సిటీ షూటింగ్ జరుగుతుంది. ఎండ, నేను ఎండలో నిలబడ్డాను, గొడుగు పట్టు, ఇదంతా మేము. ఏ గొడుగు ఎక్కడ, ఎండెక్కడ, విసనకర్ర కావాలి. ఆయన నిలబడ్డారండి అలాగే. ఆ జానుబాగు ఆయన అలాగే మేకప్ వేసుకుని, ఆయనకి ఎండేగా. ఏం షార్ట్ తీద్దామా, సెట్కి వచ్చిన తర్వాత లేట్ అవుతుంది, మీరు తీరా ఎంతసేపు వెయిట్ చేయాలి. ఈ మాట నేను ఎప్పుడు వినలేదండి. ఎంత గొప్ప మనిషో.